యమున లక్ష్మిని నీ మెడలో తాళి కట్టింది ఎవరు అని నిలదీస్తూ ఉంటుంది. ఎన్నిసార్లు అడిగినా కానీ లక్ష్మి ఏమీ మాట్లాడకుండా మౌనంగా ఉండిపోతుంది. అమ్మా ఎందుకమ్మా తనని ఇబ్బంది పెడుతున్నావు అని విహారి అంటూ ఉంటాడు. నువ్వు మధ్యలోకి రావద్దు విహారి అని యమున విహారీని కూడా మాట్లాడనివ్వకుండా చేస్తుంది. తర్వాత లక్ష్మి నోటితోనే నిజం చెప్పించాలి అని చాలాసేపు ట్రై చేస్తూ ఉంటుంది. అమ్మా మీకు ఏదైనా ఇబ్బంది కలిగితే నా వల్ల నేను ఇంట్లో నుండి వెళ్ళిపోతానమ్మా, అంతేకాని ఈ ఒక్క విషయం మాత్రం నన్ను అడగకండి, నా మెడలో తాళి కట్టింది ఎవరో నాకు తెలీదు అని లక్ష్మి అంటూ ఉంటే, నిజంగా నీకు తెలీదా? ఇప్పటి వరకు నువ్వు అతన్ని కలవలేదా? ఒకవేళ నువ్వు ఇంట్లో నుండి వెళ్ళిపోవాలనుకుంటే నిజం చెప్పిన తర్వాతే ఇక్కడ నుండి కదులు అని యమున కండిషన్ పెడుతుంది. ఇక దాంతో విహారి, అమ్మ తన మెడలో తాళి కట్టింది మరెవరో కాదమ్మా నేనే అని యమునకి నిజం చెప్పేస్తూ ఉంటాడు. అగ్నిసాక్షిగా నేను మూడు ముళ్ళు వేసిన లక్ష్మి నా భార్య లక్ష్మి అని విహారి దేవుడి మీద ప్రమాణం చేసి నిజం చెప్తూ ఉంటాడు. ఆ దేవుడి మీద ప్రమాణం చేసి చెప్తున్నానమ్మా, వేద మంత్రాల సాక్షిగా నేను లక్ష్మి మెడలో తాళి కట్టాను, తను నా ధర్మపత్ని అని విహారి చెప్తూ ఉంటాడు. దాంతో సహస్ర, పద్మాక్షి, అంబిక కూడా అందరూ కూడా చాలా షాకింగ్గా చూస్తూ ఉంటారు. విహారి నోటితోనే నిజం చెప్పించిన యమున కూడా అలా షాకింగ్గా చూస్తూ ఉంటుంది.